ప్రతి సన్నాసుడు రైతు బంధు వేస్తలేడని అంటుండు. ఫిబ్రవరి ఆఖరిలోగా రైతు బంధు వేస్తాం. దద్దమ్మల్లారా మీరా మమ్మల్ని అడిగేది, మీకేం అర్హత ఉందని నేను అడుగుతున్నా. మా బట్టన్న గల్లపెట్ట తెరిచి చూస్తే దాంట్లో ఏం లేదు. 100 రోజుల్లో హామీలు అమలు చేస్తాం. బీఆర్ఎస్ను 100 మీటర్ల లోతులో పాతి పెడతా. తెలంగాణలో బీఆర్ఎస్ లేకుండా చేస్తా, లేకుండా తరిమి కొడతాం. ఇది ఇంటర్వెల్లే, అసలు సినిమా ముందుంది. కేసీఆర్ కొన ఊపిరితో ఉన్నావు, ఊపిరి తీస్తాం. అందరం కలిసి కామారెడ్డిలో కేసీఆర్ను ఓడించినాం. మీరంతా మళ్ళీ కాంగ్రెస్నే గెలిపించాలి. కాంగ్రెస్ బూత్ లీడర్స్ కన్వెన్షన్లో సీఎం రేవంత్ రెడ్డి. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి తీరు. ఒకసారి మీరు ఇక్కడ చూస్తే ఇగో, రాష్ట్ర ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగిన కాంగ్రెస్ బూత్ లీడర్స్ కన్వెన్షన్లో పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గేతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సమావేశంలో మాట్లాడిన ఆయన రైతు బంధు విషయంలో తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కొందరు సన్నాసులు ఇంకా రైతు బంధు రాలేదంటున్నారు అని మండిపడ్డారు. ఫిబ్రవరి చివరి నాటికి రైతు భరోసా రైతులందరి ఖాతాలో వేస్తామన్నారు. వాస్తవానికి రైతు భరోసా పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ప్రారంభించలేదు. రైతు బంధు పథకాన్నే కొనసాగిస్తున్నది. అలాగే పథకాల అమలు ఆలస్యం పైన ప్రశ్నిస్తున్న వారిపైన ఆగ్రహం వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో దద్దమ్మల్లారా మీరా మమ్మల్ని అడిగేది అంటూ ధ్వజమెత్తారు. పాలనా పగ్గాలు చేపట్టి 50 రోజులు కూడా కాకముందుకే ఎలా అడుగుతున్నారని ఫైర్ అయ్యారు. అడిగే వాళ్లకు ఏ అర్హత ఉందని ఎదురుగా ప్రశ్నించారు. రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవన్న ఆయన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఒక్కో ఒక్కో పైసా జమ చేసి ఉద్యోగులకు జీతాలు ఇచ్చారని చెప్పారు. తాము ఇచ్చిన హామీలను 100 రోజుల్లో అమలు చేస్తామని అన్నారు. త్వరలో తాము ఇంద్రవెల్లి నుంచి జిల్లాల పర్యటన చేస్తారని, రోజు విడిచి రోజు ప్రజలను కలుస్తారని చెప్పారు. ఇంకా చూడండి ఈయన మాటలు, ఈయన కథ ఎట్లా ఉంది చూడండి. ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలేనా ఇవి? రైతు బంధు రాలేదని చెప్పేసి ఎవరైనా మాట్లాడితే ప్రతి సన్నాసోడు రైతు బంధు రాలేదని అంటున్నాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ప్రతి సన్నాసోడు రైతు బంధు రాలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక దాంతోపాటు మీరా మమ్మల్ని అడిగేది, ఎవరైతే రైతు బంధు గురించి అడుగుతా ఉన్నారో మీరా దద్దమ్మల్లారా మమ్మల్ని అడిగేది అని చెప్పేసి ఎదురుగా రివర్స్గా వాళ్ళ మీద అది చేస్తున్నారు. మళ్ళీ పైకి వెళ్ళింది ఫిబ్రవరి ఆఖరిలోగా, ఈ నెల ఆఖరిలోగా కూడా కాదు, వచ్చే నెల ఆఖరిలోగా రైతు బంధు వేస్తారంట. ఇప్పటికే ఆడాడ రైతులు ఎవరైతే నాటేయలేదో వాళ్ళు ఇప్పటికే లేట్ అయిపోయింది, వెనకైపోయింది పంట అని చెప్పేసి వాళ్ళు ఇప్పటికే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఫిబ్రవరి ఆఖరిలోగా వేస్తే ఏం చేసుకోవాలి ఆ పైసలను రేవంత్ రెడ్డి ఏం చేసుకోవాలి? మరి సిగ్గులేని సన్నాసి నువ్వా లేకపోతే సిగ్గులేని సన్నాసులు రైతులా? మీరే అర్థం చేసుకోవాలి. రైతు బంధు రాలేదంటే సన్నాసులు అంటావు నువ్వు. రైతు బంధు రాలేదన్నందుకు నీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో చెప్పు తీసుకొని కొడతా అంటాడు. నీ కాంగ్రెస్ ప్రచార కమిటీ సంబంధించినటువంటి నాయకుడేమో రైతు బంధు రాలేదంటే చెప్పు తీసుకొని కొడతా అని చెప్పేసి, రైతు బంధు అడిగితే చెప్పు తీసుకొని కొడతా అని చెప్పేసి ఈ తీన్మార్ మల్లన్న అనేటోడు అంటాడు. అంటే ప్రజలను ఇంత చులకనగా చూస్తారన్నమాట మీరు కాంగ్రెస్ నాయకులు.
ఇంతకు మించిన దౌర్భాగ్యం, ఇంతకు మించిన దుర్మార్గం ఇంకొకటి ఉండదు ప్రజలారా. నిజంగా వీళ్ళనా మనం ఎన్నుకున్నది, వీళ్ళనా మనము వాళ్ళకు ఓట్లేసి ఎన్నుకున్నది అని చెప్పేసి ఇవాళ తెలంగాణ ప్రజలు మళ్ళీ అయోమయంలో పడిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. వీళ్ళేనా ప్రజాపాలన చేసేది? ఓహో ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే కావచ్చు అని చెప్పేసి ఇవాళ అనుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. రైతాంగం ఇవాళ మాట్లాడుకుంటా ఉంది అక్కడక్కడ, ఓహో ఇదే కావచ్చు ఇందిరమ్మ రాజ్యం అంటే. ఇట్లా అడిగిన వాళ్ళని సన్నాసులు అనొచ్చు ముఖ్యమంత్రి, ఎవరు మంత్రులేమో చెప్పు తీసుకొని కొడతానొచ్చు, వాళ్ళ కార్యకర్తలు కూడా చెప్పు తీసుకొని కొడతానొచ్చు. ఓహో ఇదే కావచ్చు ఇందిరమ్మ పాలన అంటే, ఇందిరమ్మ రాజ్యం అంటే, ప్రజాపాలన అంటే అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇక చూడండి ఒక్కొక్క మాట ఎంతెంత అహంకారపూరితంగా ఉంది. ఫిబ్రవరిలోగా రైతు బంధు వేస్తాం, దద్దమ్మల్లారా మీరా మమ్మల్ని అడిగేది. ఇది ఈయన మాట్లాడేటువంటి తరీకా, ఎవరు ముఖ్యమంత్రి మాట్లాడేటువంటి తరీకా ఇది. ఇది ఆయనకు ఏమాత్రం శోభనిస్తుందో, ఆయన పదవికి ఆయనకు ఏమాత్రం గౌరవం ఇస్తుందో మనకైతే అర్థమైతలేదు. ఆయన ఒక్కొక్క మాట చూడండి ఎట్లట్లా ఉన్నాయో. దద్దమ్మల్లారా మీరా మమ్మల్ని అడిగేది, మీకేం అర్హత ఉందని నేను అడుగుతున్నా అంటే అడిగేటోళ్ళకు అర్హత ఉండాలి, అర్హత ఉంటేనే అడగాలన్నమాట. ఇప్పుడు రైతుకు సార్ రైతు బంధు పడలేదంటే నీకేం అర్హత ఉంది, నువ్వెందుకు అడుగుతున్నావు నన్ను అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే చూడండి ఎంత దుర్మార్గంగా తయారవుతా ఉన్నారు వీళ్ళు. మా బట్టన్న గల్లపేట తెరిచి చూస్తే దాంట్లో ఏం లేవంట. ఎవరు డిప్యూటీ సీఎం గారు, ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి గారు భట్టి విక్రమార్క గారు గల్లపేట ఓపెన్ చేస్తే అలా ఏం లేవంట. ఎందుకు ఏం లేవు? 7,700 కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో కేసీఆర్ దిగిపోయే ముందు ఖజానా పెట్టిపోయిండు రైతు బంధు పైసల కోసం, రైతులకు రైతు బంధు వేయడం కోసం. అప్పుడు నవంబర్ 28 తారీఖు నాడు రైతు బంధు వేస్తా అని చెప్పేసి వాళ్ళు రెడీ అయితే, మీరు ఎన్నికలు ఉన్నాయి 30 తారీఖు నాడు, ఇప్పుడు రైతు బంధు వేస్తే ఓట్లన్నీ కేసీఆర్కే పడతాయి కాబట్టి ఇప్పుడు మీరు రైతు బంధు వేయనీయకూడదు అని చెప్పేసి మీరు ఎన్నికల కమిషన్కి మీరు ఫిర్యాదు చేసిర్రు, అది ఆసిర్రు. మరి ఎన్నికల కమిషన్ అప్పుడు ఆపింది. ఎన్నికల కమిషన్ ఆపినాక తర్వాత మీరు అధికారంలోకి వచ్చిర్రు డిసెంబర్ 3 తారీఖు నాడు మీ రిజల్ట్లో, 7 తారీఖు నాడు మీ ప్రభుత్వం ఏర్పడ్డది. తర్వాత ఆ 7,700 కోట్లు ఏమైనా ఎవరికి లెక్క పత్రం లేదు. 7,700 కోట్లకి వెళ్ళి తీసుకుపోయి నీ మంత్రులైనటువంటి కాంట్రాక్టర్లకు ఎంత వంచినవు, నీ సోకులకు ఎంత కోసం వాడుకున్నావు, ఎక్కడెక్కడ పోయినాయి ఆ పైసలన్నీ అనేది లెక్కలేదు. మరి అన్నిటి మీద వైట్ పేపర్లు రిలీజ్ చేసినటువంటి ముఖ్యమంత్రి గారు, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ దీని మీద కూడా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయాలి కదా. మీరు వచ్చిన నాటికి ఎంత ఉన్నాయి పైసలు, ఇప్పుడు ఎంత ఉన్నాయి అనేది రిలీజ్ చేయాలి కదా. అది వేయకుండా ఈ కార్యక్రమం ఏందో అర్థం కాని విషయం. ఇంకేమంటాడు, 100 రోజుల్లో హామీలు అమలు చేస్తాం. అయిపోయి 50 రోజులు అయిపోయినాయి, ఇప్పటికే 50 రోజులు అయిపోయినాయి. ఇక ఇవాళ ఎంత 26, రేపటికి కరెక్ట్ 50 రోజులు అవుతాయి. 7 తారీఖు, 27 తారీఖు, ఈ 50 రోజులు అయిపోయినాయి, ఇంకొక 50 రోజులు ఉన్నాయి. ఈ 50 రోజుల్లో మీరు అమలు చేసింది ఏందయ్యా? 2 పావలా గ్యారంటీలు, రెండే రెండు పావలా గ్యారంటీలు. ఒకటేమో ఉచిత బస్సు ప్రయాణం. ఆ ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేసినాక మహిళలు కూడా తిడతా ఉన్నారు రేవంత్ రెడ్డిని. అంటే ఏమో మహిళలను చూస్తే ఎట్లా చూస్తున్నారంటే బస్సులు కూడా నీ అమ్మ ఏడికెళ్ళి ఎక్కుతారు నాయన, ఏడికెళ్ళి వస్తున్నారు ఇంతమంది అని చెప్పేసి ఆ బస్సు డ్రైవర్లు, కండక్టర్లు కూడా ఒక అసహనానికి గురవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది.
దానికి ఒక విలువ లేకుండా పోయింది. ఉన్నోడు ఎక్కబట్టే, లేనోడు ఎక్కబట్టే, పైసలు ఉన్నోడు లేనోడు అందరూ ఫ్రీగా చెప్పేసి ఎక్కబట్టే అసలు సాధారణంగా సామాన్యులు ఎవరైతే బస్సు ప్రయాణం మీద ఆధారపడతారో వాళ్ళు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దానికి తోడు ఇప్పటికీ ఈ ఫ్రీ బస్సు స్టార్ట్ చేసినాక ఆటోలకు సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ దందా మొత్తం ఆగమైపోయింది, వాళ్ళకి గిరాకీలు లేవు. ఎంతమంది అంటే మిత్రులారా ఒకసారి చెప్తా మీకు, ఇక్కడ 14 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. ఎంతమంది ఈ ఫ్రీ బస్సు స్టార్ట్ చేసినాక 14 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. రేపు రాదాం, ఇవాళ రాదాం ఆ వార్త, వాళ్ళ డీటెయిల్స్తో సహా వాళ్ళ ఊర్లు పేర్లు అన్నిటితోటి 14 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు. మరి 14 మంది కుటుంబాలను, ఈ 14 కుటుంబాలను ఎవరు ఆదుకోవాలి రేవంత్ రెడ్డి గారు? మీరు కనీసం ఒక రివ్యూ చేస్తున్నారా? మీ ప్రజాపాలన అని చెప్పుకుంటున్నారు కదా, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పుకుంటున్నారు కదా, మరి కనీసం ఈ 14 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటే కనీసం ఆ 14 కుటుంబాలను పిలుచుకొని ఏదో ఒక విధంగా ఓదార్చో వాళ్ళ కుటుంబాలకు అండగా నిలిచిర్రా? నిలువలే. ఎంత దుర్మార్గం అంటే దేని దేని మీదనో మాట్లాడుతందుకు మీకు టైం ఉంటుంది, పైసలు బాగా వచ్చేటిది, ఒకరోజు రద్దు అని ఒకరోజు లేదు అని మాట్లాడుతందుకు, దాంట్లో మధ్యలో లావాదేవీలు పొందుతందుకు మీకు టైం ఉంటుంది. కానీ ఎన్నో లక్షల కుటుంబాలు ఆగమవుతున్నటువంటి ఆటోల విషయంలో ఆ గిరాకీ లేక ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఆగమైపోతూ ఉంటే వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టడానికి, ఒక సమీక్ష నిర్వహించడానికి మీకు టైం లేదు. ఇది కదా అసలైన తుగ్లక్ పాలన అంటే, ఇది కదా అసలైన నియంత పాలన అంటే. నువ్వు వచ్చిన చక్కగా 40 రోజులు కాలే, 7 తారీఖు నాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినావు, 9 తారీఖు నాడు ఆ స్కీమ్ స్టార్ట్ చేసిర్రు. ఏది? సోనియమ్మ పుట్టినరోజు సందర్భంగా, సోనియమ్మ పుట్టినరోజు సందర్భంగా నువ్వు ప్రారంభించినటువంటి స్కీమ్ పుణ్యమా అని చెప్పేసి 14 మందిని పొట్టన పెట్టుకుంది సోనియమ్మ. నిజంగానే మీరు చెప్తున్నట్టు ఇలా సోనియా గాంధీ బలిదేవతనే మళ్ళొకసారి తెలంగాణకు. గతంలో మీరే మాట్లాడారు కదా, తెలంగాణ తల్లి కాదు ఆమె, తెలంగాణ దేవత కాదు ఆమె, తెలంగాణ బలిదేవత అని. నిజంగా మీరు చెప్పేటువంటి మాటలకు ఇలా జస్టిఫికేషన్ జరుగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో. 9 తారీఖు నాడు ఆ పుట్టినరోజు సందర్భంగా నువ్వు ప్రారంభించినటువంటి ఫ్రీ బస్సు అనేది 14 మంది ఆటో డ్రైవర్లను పొట్టన పెట్టుకున్నది. కాబట్టి మీరు చెప్పిన మాట ప్రకారము నిజంగానే సోనియా గాంధీ బలిదేవత, ఆటో డ్రైవర్లను పొట్టన పెట్టుకుంటున్నటువంటి బలిదేవత. ఇది తెలంగాణ ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి వాస్తవం. సో కాబట్టి మరి 14 కుటుంబాలను ఆదుకుంటావా? ఇంకా ఎంతమంది కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకుంటే, ఎంతమంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటే మీరు కళ్ళు తెరుస్తారు, మీ దృష్టికి ఇది వస్తుంది. ఆలోచన చేసుకోవాలి. 100 రోజుల్లో అంట అన్ని హామీలు అమలు చేస్తారంట. 50 రోజులలో నువ్వు 2 పావలా గ్యారంటీలు అమలు చేస్తావు, మొత్తం 6 గ్యారంటీలు అన్నావు. 6 గ్యారంటీలలో 6వ గ్యారంటీ గురించి ఆ యువ వికాసమో ఏదో ఉంటుంది, దానికి సంబంధించి అసలు ఊసు లేదు, అదో పత్తా లేదు, ఏమీ లేదు, దాని గురించి ఎవడు మాట్లాడతలేడు. ఆ మిగిలిన 5 గ్యారంటీల గురించి కూడా ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. ఎక్కడ వాయ రుణమాఫీ, ఎక్కడ వాయ నువ్వు చెప్తున్నటువంటి మా మహాలక్ష్మికి సంబంధించినటువంటి స్కీములు, మా 2500 రూపాయలు ఉచిత గ్యాసు, 200 యూనిట్ల వరకు కరెంటు, ఇవన్నీ ఎక్కడ పోయినాయి? చేయూత కింద 4000 పెంచారు. ఈ నెల కూడా నువ్వు మళ్ళా గివే 2000 రూపాయల కేసీఆర్ ఆసరా పింఛన్లే ఇస్తా ఉన్నావు. కొంచెం అనిపిస్తలేదా? మాట మాట్లాడి మాట తప్పుతా ఉన్నాము, ప్రజలను మభ్యపెట్టినాము, రాగానే నేను 4000 ఇస్తా 4000 ఇస్తా అని చెప్పేసి ఆ రోజు మాట్లాడినావు, ఇవాళ ఆ మాట తప్పుతా ఉన్నావు అని చెప్పేసి కొంచెమన్నా సిగ్గు అనిపిస్తలేదా? అనిపించాలి కదా ప్రభుత్వ పెద్దలకు. ఇంకా 100 రోజుల్లో అమలు హామీ చేస్తారంట. మనం ఇక ఆ ఊహల పల్లకిలో ఊగుతూ ఉండాలి. ఇక వస్తాడు, ఇక వస్తాడు మహారాజు ఈ రోజు అన్నట్టుగా ఇక మనం ఇక వస్తాయి 4000, ఇక వస్తాయి ఎకరానికి 15,000, ఇక వస్తుంది ఫ్రీ కరెంటు అని చెప్పేసి మన ఊహల్లో ఊగుతూ ఉండాలన్నమాట. ఈ కరెంటు గురించి ఇక బిల్లు కట్టకుండా, బిల్లు కట్టొద్దని వీళ్ళు చెప్తారు, బిల్లు కట్టకపోతే ఆడొచ్చి కట్ చేసిపోతున్నాడు ఊర్లల్లో. దుర్మార్గం ఫైన్లు వేసేస్తా ఉన్నాడు. ఇంకా బీఆర్ఎస్ను 100 రోజుల్లో పాతి పెడతా, నాకు తెలిసి అంటే బీఆర్ఎస్ను 100 రోజుల్లో పాతి 100 మీటర్లలో పాతి పెడతాడంట. బేసిక్గా గిట్లాంటి మాటలు మాట్లాడిన చాలామంది కాలగర్భంలో కలిసిపోయినారు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ అనేది, బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ అనేది ఒక ఉద్యమ పార్టీ. ఈ పార్టీతో పెట్టుకున్నాడు ఎవడు కూడా, నేనేమో ఏ పార్టీకి సంబంధించిన గాను కానీ చెప్తా ఉన్న చరిత్రని మనం మార్చలేం కదా, జరిగినటువంటి చరిత్రని మనం మార్చలేం. ఈ పార్టీతో పెట్టుకున్న ఎవరు కూడా ముంగలపడలే. చంద్రబాబు కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, రోశయ్య కావచ్చు, ఎవ్వరు కూడా కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎవరు కూడా ముంగలపడ్డ దాఖలాలు లేవు. నువ్వు అనవసరంగా గోక్కుంటా ఉన్నావు మళ్ళా అదే పార్టీతోటి, అదే ఉద్యమ పార్టీతోటి. ఆ పార్టీతో పెట్టుకున్నాడు ఎవడు రాజకీయంగా ముంగలవాడలే. తర్వాత నీ రాజకీయ భవిష్యత్తు ఏంది అనేది తెలంగాణ ప్రజలకు అర్థమవుతా ఉంది. ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి పార్టీలను గెలికితే, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఓన్ చేసుకున్నటువంటి వాళ్ళని గెలికితే ఏమవుతుందో రేపన్నాడు మీకే అర్థమైపోతుంది. అది తెలంగాణలో బీఆర్ఎస్ లేకుండా తరిమి కొడతాడంట, బార్డర్ దాటేస్తాడంట. నిన్న మాట్లాడుతూ అంటూ ఉంటాడు. ఇది ఇంటర్వెల్ మాత్రమే, అసలు సినిమా ముందుంది అంట. ఏది? ఇప్పటిదాకా చేసినటువంటి అరాచకాలు ఇంటర్వెల్ మాత్రమే. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నది ఏంది? ఆయన ఏ కోణంలో చెప్పిండో కానీ మాకు మాత్రం అర్థమయ్యేది, తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేది ఏంటంటే, ఈయన ఇప్పటిదాకా చేసినటువంటి అరాచకాలు ఈ 50 రోజులల్లో ఎంతమందిని ఏ విధంగా ఇబ్బందులు పెట్టిండో, ఒక తుగ్లక్ పాలన, ఒక నియంత పాలన ఏ విధంగా చేస్తా వస్తా ఉన్నాడో ఇది కేవలం ఇంటర్వెల్ మాత్రమే. ఇంకా అసలైన నియంతని, అసలైన తుగ్లక్ని ముందు ముందు చూపించబోతున్నాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. ఇప్పటికీ ఈ 40 రోజులల్లా, అంటే ఈ స్కీమ్ స్టార్ట్ చేసిన 40 రోజులల్లా 14 మంది ఆటో డ్రైవర్లు పొట్టన పెట్టుకున్నాడు. ఇది ఇంటర్వెల్ మాత్రమే. ఇంకా ఎంతమంది చావాలో, ఇంకా ఎన్ని వందల మంది చావాలో, ఎంతమంది ఆత్మహత్యలు చేసుకోవాలో, ఎంతమంది బలిదానాలు చేసుకోవాలో అప్పుడు కానీ ఈ దేవరుడు కరుణించాడు అన్నమాట. ఈయన కళ్ళకు అప్పుడు తెలియదు. ఇప్పుడు వాళ్ళందరూ చనిపోతూ ఉంటే ఆయనకు చాలా ఆనందంగా ఉందన్నమాట. అదేదో సినిమాలో ఉంటుంది చూస్తావా, వాడు సైకో లెక్క బిహేవ్ చేస్తాడు మహేష్ బాబు సినిమాలో, స్పైడర్ అనుకుంటా. ఆ సినిమాలో వాళ్ళు జనాలు చచ్చిపోతూ ఉంటే ఒక రకమైనటువంటి ఫీలింగ్ ఉంటుంది వాడికి. సో అట్లా వాళ్ళు చనిపోతూ ఉంటే వాళ్ళ ఆర్తనాదాలు చాలా శ్రవణానందంగా ఉంటాయన్నమాట వాడికి. సో అట్లా మన ముఖ్యమంత్రి గారికి కూడా ఈ ఆటో డ్రైవర్ల ఆకలి కేకలు, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు చాలా శ్రవణానందంగా నేత్రానందంగా ఉన్నట్టున్నది. అందుకనే ఇంకా అసలు సినిమా ముంగలుందని చెప్తా ఉన్నాడు అనమాట. కేసీఆర్ కొర ఊపిరితో ఉన్నావు, ఊపిరి తీస్తాం. ఇలాంటి నాయకుని అయితే మనం ఏడ చూడలేదయ్యా. ఎవరైనా సరే రాజకీయంగా నీ పని చూస్తాం, రాజకీయంగా నీ పని పెడతాం అని చెప్పేసి అంటారు. కానీ ఆయన కొంత దెబ్బ తాకి కొంత ఇబ్బంది పడి చిన్న హిప్ రీప్లేస్మెంట్ కారణంగా ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసి ఇప్పుడు ఆయన రెస్ట్ తీసుకుంటున్నాడు. ఆయనని పట్టుకొని ఏమంటాడంటే, నువ్వు కొసపూరితో ఉన్నావు కేసీఆర్, నిన్ను మొత్తానికే పీక విసికేస్తాము, నిన్ను గొంతు విసికి చంపేస్తాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైనా భౌతికంగా గిట్లాంటి హార్మ్డ్ కామెంట్స్ చేయొచ్చునా? ఇలాంటి వ్యాఖ్యలు చేయొచ్చునా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి, ఆ స్థానంలో ఉండి, ఆ స్థానానికి ఏమాత్రం గౌరవం లేకుండా ఒక చిల్లర మల్లర ఎవరైతే బేవర్స్ గారు ఎట్లయితే కామెంట్లు చేస్తారో చిల్లర మల్లర వాళ్ళు, ఆ విధంగా మన ముఖ్యమంత్రి గారు కామెంట్ చేశారన్నమాట. ఇలాంటి దుర్మార్గమైనటువంటి మాటలను మనం ఎప్పుడు చూడలే. పీక విసికేస్తారంట, అంటే ఎట్లా చంపేస్తావు? పీక విసికేసి ఏ విధంగా చంపేస్తావు? మనుషులను అంతా ముందిస్తావా? ఇదేనా అండి? ఇదేనా ముఖ్యమంత్రి గారు మాట్లాడాల్సినటువంటి మాట? ఇక అది మీ విజ్ఞతకే వదిలేయాలి. అందరం కలిసి కామారెడ్డిలో కేసీఆర్ను ఓడించినాం. కామారెడ్డిలో కేసీఆర్ను ఓడించారు అందరు కలిసి. ఎవరెవరు? బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కలిసి అందరు కలిసి ఆడ కేసీఆర్ని ఓడించారు. అంటే ఇప్పటికైనా తెలంగాణ సమాజం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బీజేపీ రేవంత్ రెడ్డి ఒక్కటే, మోడీ రేవంత్ రెడ్డి ఒక్కటే. నిన్న ఏం మాటలు మాట్లాడతాడు మోడీ మీద అందున అరొద్దున అంటే నన్ను నా ఓటుకు నోటు కేసులో తీసుకుపోయి మళ్ళీ జైల్లో కూర్చోబెడతాడు. బిడ్డ వేసి కొట్టుడు కొట్టినట్టే నేను అడుగున పడతా అని చెప్పేసి కడుపులో భయం పెట్టుకొని అనాలనా వద్దా అనాలనా వద్దా అని మోడీని జస్ట్ పురకపులతో ఇట్లా పొరకపులతో ఇట్లా కొట్టినట్టు చేసి, ఇక కాంగ్రెస్ గొప్పల గురించి, ఇందిరమ్మ గురించి, రాజీవ్ గాంధీ గురించి, జవహర్లాల్ నెహ్రూ గురించి, ఇట్లాంటి గురించి గొప్పలు చెప్పుకుంటూ వచ్చాడు. నేను ఏదో కాంగ్రెస్లో పుట్టి పెరిగి అలానే నిండా మునిగి లేచి బయటకు వచ్చినట్టు. నిన్న కాక మొన్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. ఈయన టీడీపీలో ఉన్నప్పుడు అదే కాంగ్రెస్ పార్టీని, ఇదే రాహుల్ గాంధీని, ఇదే సోనియా గాంధీని, ఇదే కాంగ్రెస్ పార్టీ పెద్దలను బండబూతులు చెప్పడానికి వినడానికి కూడా ఇష్టపడినటువంటి అమ్మనా బూతులు తిట్టిండు. ఎవరు? ఇదే రేవంత్ రెడ్డి. మళ్ళీ ఇళ్ళకి వచ్చి ఈయన కాంగ్రెస్ పార్టీలోనే పుట్టి పెరిగినట్టు, కాంగ్రెస్ పార్టీలోనే మొత్తం ఈయన రంగరించి ఈయన పుట్టుక మొత్తం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నట్టు ఇవాళ నీతులు చెప్తా ఉంటే నవ్వొస్తుంది. మా పార్టీ మా పార్టీ మా పార్టీ అని చెప్పేసి.
అందరం కలిసి కేసీఆర్ను కామారెడ్డిలో ఓడగొట్టారు. నిజంగానే బీజేపీ కాంగ్రెస్ కలిసింది కాబట్టి 200% ఈ రాష్ట్రంలో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. లేకపోతే నేను ఒక మాట చెప్తాను, నేను గతంలో కూడా 2 సార్లు చెప్పిన, మోడీ తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ఎన్నికల ప్రచార సందర్భంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చినటువంటి మోడీ ఏం చేసిపోయిండు? సభ పెట్టి, పెద్ద బహిరంగ సభ పెట్టి ముస్లింలు ఎవరు కూడా బీఆర్ఎస్ వైపు పోకూడదని చెప్పేసి ముస్లింలను టార్గెట్ చేసుకొని ఒక కామెంట్ చేసిపోయిండు. ఏమనంటే కేసీఆర్ కేటీఆర్ని సీఎం చేయడం కోసం నా దగ్గరకు వచ్చి అడిగిండు, కాబట్టి మేమిద్దరం ఒక్కటే అని చెప్పేసి ఒక ఇండికేషన్ వచ్చే విధంగా ముస్లింలందరినీ మైండ్ డైవర్ట్ చేసే విధంగా ఆయన ఏం చేసిండంటే కేసీఆర్ నేను అంటే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ రెండు ఒక్కటే అనేటువంటిది ఆ మాటను ఈ తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ప్రచారం సందర్భంగా చెప్పిపోయిండు. దాన్ని ఈడ ఉన్నటువంటి ఈ బీజేపీ బత్తాయిలు వీళ్ళు అంటే కనీసం దానికి ఒకటి క్రాస్ చెక్ చేసుకోవడం కానీ దానివల్ల నష్టమైంది లాభమైంది కూడా చూడరు. మన పైనోడు ఏం చెప్తే దాన్ని ప్రచారం చేయడమే. దాన్ని బాగా ప్రచారం చేసిర్రు, బీజేపీ కాంగ్రెస్ ఒకటే, బీజేపీ కాంగ్రెస్ ఒకటే అనేటువంటి విధంగా ప్రచారం చేసిర్రు. దాంతో అంటే మైనార్టీలో మెజారిటీ భాగము కాంగ్రెస్ వైపు మళ్ళీంది. సో దాంతో బాగా దెబ్బ కొట్టారు అనమాట. ఇవాళ 1.8 ఏదైతే 2% ఓటు బ్యాంక్ ఉందో ఆ 2%లలో మెజారిటీ షేర్ కూడా మెజారిటీగా మైనార్టీలదే. సో కాబట్టి ఆ విధంగా బీజేపీ కాంగ్రెస్ ఎన్నికలకు ముందే ఒకటే అయినాయి. అంటే ఇప్పుడు కేసీఆర్ను ఓడించడం డైరెక్ట్గా మోడీతో కాని పని, అంటే బీజేపీతో కాని పని. సో కాబట్టి ఇక్కడ చేసేది ఎవరు? ఆ పార్టీని లీడ్ చేసేటువంటి ఒక ఆర్ఎస్ఎస్ మాజీ కార్యకర్త, సంఘు కార్యకర్త, అంటే కరసేవకుడు. సో ఈయనను కనుక మనం గెలిపిస్తే ఆడు కాంగ్రెస్ పార్టీలో ఉంటేది ఎలా ఉంటేది, మనోడే కాబట్టి గెలిపిస్తే రేపటి నాడు ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మన చేతులకే వస్తాడు, అప్పుడు మనము నడిపించుకోవచ్చు అని చెప్పేసి ఒక ప్రయత్నం చేసి ఆ విధంగా ముందుకు పోయారు అనమాట వీళ్ళు. మీరంతా కలిసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిపించండి అంటున్నాడు నిన్న మాట్లాడుతూ లాస్ట్లో స్పీచ్లో, మీరు అందరు కలిసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిపించండి. ఎందుకయ్యా? రైతు బంధు ఇచ్చినందుక, పింఛను పెంచి ఇచ్చినందుక, పింఛన్ 4000 ఇచ్చినావు కదా నువ్వు బాగా, అందుకే మళ్ళీ వేయాలి నీకు పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు. రైతు బంధు ఎవడైనా పంట సాగుకు ముందు ఇస్తాడు పెట్టుబడి సాయం అంటే, కానీ అంతా వాళ్ళు అప్పులు తెచ్చుకొని 3 రూపాయల మిత్తికాడికి 2 రూపాయల మిత్తికాడికి అప్పులు తెచ్చుకొని ఆ నానా ఇబ్బందులు పడుతుంటే మళ్ళీ రైతు బంధు అడిగినందుకు చెప్పుతోని కొడతామన్నందుకు, నీ తీన్మారు మళ్ళీ గారు చెప్తోని కొడతానందుకు, నువ్వేం సన్నాసి అన్నందుకు, గీదానికైనా మళ్ళీ మీకు ఓటేయాలి కాంగ్రెస్ పార్టీకి? రైతు ఏ రైతు కూడా మళ్ళా మీ వైపు తిరిగి కూడా చూడడు. నిన్న కాంగ్రెస్ సంబంధించిన ఒక మిత్రుడు నా దగ్గరకు వచ్చిండు మా ఊరు పక్కల్ని, ఏం రైతు బంధు పడ్డాది అంటే పల్లె అంటున్నాడు. మరి ఏం సంగతి అంటే ఈ నమ్మ దష్ట అని చెప్పేసి కొంచెం ఊరు లాంగ్వేజ్లలో మాట్లాడుతూ ఉన్నారు. అంటే నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా నీ మీద తీవ్రమైనటువంటి అసహనంతో ఉన్నారు. రైట్, మరి రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడుకుంటూ వచ్చారనమాట. నిన్నటి రోజున జరిగినటువంటి వ్యవహారం ఇది.